పబ్లిక్ అందరికీ శనార్థులు, నేను మీ లచ్చక్కను. ఇయాల్టి బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూసుకొని అటంక వార్తలకు పోదాం. ఊరంతా ఒక్క దగ్గరే మైదాకు, ఆషాఢమాసం అక్కల సంబురం. ఇందిరమ్మ ఇళ్ల కోసం లొల్లి, ఎమ్మెల్యేను అడ్డుకున్నారు బరాబర్. సర్కారు దావాఖాన్ల తీరు జర అర్సుకోరి సార్లు. కాళేశ్వరం కమిటీకి హరీష్ అన్న హాజరు. ఆషాఢమాసం వచ్చిందంటే చాలు ఆడపిల్లలు పరుగులు పెడతారు తల్లిగారింటికి. ఇంటికి పోయి ఏం చేస్తారు? ఆషాఢమాసం కాబట్టి ఈ మాసంలో ఎక్కువ ఆడపిల్లలు గోరంటాకు పెట్టుకుంటారు. ఇప్పటిదాకా ఎవరింట్లో వాళ్ళు గోరంటాకు పెట్టుకుని చూసినాం కానీ ఇట్లా ఊరంతా ఒకదాన గుడి ఎంత ముద్దుగా పండుగ చేసుకుంటారు చూడురి.
కొత్తగా పెళ్ళైన వాళ్ళకు ఆషాఢ మాసం అయితే మస్తు సంబురం ఉంటది. ఎందుకంటే అత్తగారింటి కాంచెల్లి అమ్మగారింటికి పోవచ్చు కదా, అందుకని. అయితే ఈ ఆషాఢ మాసం ప్రత్యేకత ఏంది అనేది చెప్తానికి మైబాద్ జిల్లా హౌసింగ్ బోర్డు కాడున్న అక్కలందరూ ఒకదాన గుడి గోరింటాకు పెట్టుకొని గిట్లిగో చేతులు మా ఎర్రగా అయినాయి, గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, ఆషాఢ మాస ప్రత్యేకత ఏందనేది ఇగో ఇలా మాటలోనే ఇందాం చెప్పుర్రక్క.
మహిళలందరం అందరం కలిసి ఎన్నో పండుగలు జరుపుకుంటాము. ఇప్పుడు గోరంటాకు ప్రత్యేకత అని ఆషాఢ మాసంలో మేము మహిళలందరం చేరి గోరంటాకు తెచ్చుకొని మంచి ఇక్కడ నూరుకొని అందంగా అలంకరించుకున్నాం. ఈ గోరంటాకు ప్రత్యేకత ఏంటంటే ఎండాకాలంలో బాగా వేడేస్తుంది కదా, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కానీ గోరంటాకు పెట్టుకుంటే చల్లగా ఉంటుంది, చల్లదనం ఇస్తుంది అని పెట్టుకుంటున్నాం. మళ్ళీ అందంగా చేతులకి ఉంటుంది అని మహిళలందరం చేరి ఈ పండుగని జరుపుకుంటున్నాం. ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయితే కదండి, కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుర్లు అత్తగారింట్లలో ఉండరు, తల్లిగారింటికి వస్తారు. వాళ్ళకు కూడా ఈ ప్రత్యేకత గురించి తెలియాలి అని ఆషాఢ మాసంలో పెళ్లి కూతుర్లకు కూడా అట్లా మా బిడ్డలకు కూడా అట్లా పెట్టి మేమందరం కూర్చొని ఈ పండుగను జరుపుకుంటామండి. అట్లా.
ఇన్నారు కదా, ఇది ఒక సంస్కృతి సాంప్రదాయబద్ధంగానే కాకుండా దీంట్లో సైన్స్ కూడా ఉంటుంది అన్నట్టు. ఒంట్లో వేడి ఉన్నా కూడా వేడి కూడా పోతుందంట ఈ మైదాకు పెట్టుకుంటే. అందుకోసమని ఈ హౌసింగ్ బోర్డు కాలనీ వాళ్ళంతా ఒకతాన గుడి మంచిగా రోకలు తెచ్చి మైదాకంతా తెంపుకొని వచ్చి ఇగో ఓలు పెట్టుకునుడు ఓలు దాన్సుడు. అగ చూడురి ముద్దుగా ఎట్లా నిలబడ్డారో ఒక్కొక్కరు.
ఆషాఢ మాసము గోరింటాకు ఫంక్షను జరుపుకోవడము జరుగుతున్నది. అందరం కలిసి చేసుకున్నాము. ఇది సాంప్రదాయంగా వస్తున్నది. ఈ సాంప్రదాయాన్ని పెద్దలు చెప్పారు, మేము పాటించినాము. మా పిల్లలకు కూడా చెప్తున్నాము తెలవాలని, మేము జరపాలని జరుపుకుంటున్నాము. మహిళలందరూ ఒక దగ్గర కూర్చొని అన్ని పండుగలు ఇలానే చేసుకుంటాము. ప్రత్యేకంగా ఆషాఢ మాసము గోరింటాకు అని అంటే మంచిగా జరుపుకోవడము చాలా సంతోషంగా ఉన్నది.
మా పార్టీ వాళ్ళు కిట్టి పార్టీ తరపున అందరం సభ్యులం అందరం కలిసి చాలా సంతోషంగా చేసుకుంటున్నాము. ఎలా ఎప్పుడు ఇలానే చేసుకుంటున్నాము.
ఏ నుంచి తెంపుకొచ్చిరో కానీ బాగానే తెంపుకొచ్చిర్రు. ఇవాళ రేపు దుకాణాల కురుకుడు కోను కొనుక్కొచ్చుకున్నాడు, దాంట్లో ఏం కలుపుతారో తెలియదు, ఎట్లా తయారు చేస్తారో తెలియదు. కానీ అట్లా కాకుండా మంచిగా ప్రకృతి నుంచి వచ్చిన చెట్టులో నుంచి తెంపుకొని వచ్చి మన రోలు రోకలి తీసుకొని వచ్చి దంచి చేతికి పెట్టుకుంటే ఆ సంబరమే వేరు పోన్రి. కాలనీలో ఉన్న మహిళలందరూ ఒకతాన కూడి గిట్ల గీ తీర్ల పండగ చేసుకొని మన సంస్కృతి సాంప్రదాయం, ఆషాఢ మాస ప్రత్యేకత, తర్వాత గోరింటాకు యొక్క ప్రత్యేకత తెలియజెప్పటానికి గీ ఉపాయం కట్టిరాట. భలే ఉంది అక్క మీ ఐడియా. సుడూరి చేతులు ఎంత ఎర్రగా అయినాయో. అరచేతులైన వైకుంఠం చూసే గీ కాలంలో కూడా గిసొంటి పద్ధతులు ఇంకా ముందు సమాజంలోకి తీసుకెళ్తున్నందుకు మా బరాబర్ వార్తల తరఫున కూడా మీకు కృతజ్ఞతలు అక్క.
తండావాసులని తక్కువ అంచనేశారా? ఏం చేయాలని అనుకున్నారా? మేము తెలంగాణ బిడ్డలం కాదా? మేము మీకు ఓటేయలేదా? మేము తలుసుకుంటే ఏం చేస్తామో తెలుసా అనుకుంటా ఎమ్మెల్యే కారును అడ్డం పడి ఎట్లా అరుచుకుంటుర్రో చూడుర్రి.
ఓహో, గీ ఊరు జనాలు ఎమ్మెల్యే అని చూడకుండా సుక్కలు చూపిస్తున్నారు కదా. అగో ఇందిరమ్మ లేదు మాకు, ఉన్నోళ్ళకే ఇచ్చిర్రు, పైసలు ఉన్నోళ్ళకే ఇచ్చిర్రు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వమా కాంగ్రెస్ ప్రభుత్వమా అని చెప్పేసి ఎమ్మెల్యేను రోడ్డు మీద మరీ కాన్వాయ్ ఆపి అడ్డం తిరిగి ఇగో ఎట్లా వాడి అడుగుతున్నారు చూడుర్రి మీరు కూడా ఒకసారి. ఆ గుర్తుపట్టిరు కదా, ఇల్లందు ఎమ్మెల్యే కాకారం కనకయ్య సారు. ఇందిరమ్మ ఇల్లన్నీ పైసలు ఉన్నోళ్ళకే ఇచ్చిర్రు, పైరోగా చేసిన వాళ్ళకే ఇచ్చిర్రు, మీ కార్యకర్తలకే ఇచ్చిర్రు, మా తండాకు ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే అని చెప్పేసి ఎమ్మెల్యే పోతున్నా అని తెలిసి ఎమ్మటే కాన్వాయ్కి అడ్డం పడి మా ఊరికి ఎందుకు ఇయ్యలే ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఎట్లా అరుచుకుంటుర్రు చూస్తుర్రు కదా. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం బాలాజీపేటలో అయింది ముచ్చట. మేము ఓట్లు వేయలేదా, మాకెందుకు ఇయ్యరు ఇల్లు, మా తండాకు ఒక్క ఇల్లు కూడా ఎందుకు కేటాయించలేదు అని చెప్పేసి అగో ఆడోళ్ళు మొగోళ్ళు ఎట్లా పడుతున్నారో చూస్తురు కదా పబ్లిక్.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజాపాలన ఎవరు దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళకి ఇల్లు వచ్చింది. ఇందిరమ్మ ఇల్లు తీసుకుంటే రాదు. ఇప్పుడు ఎన్ని రోజులు నెమ్మదిగా చెప్తే తెలుస్తుంది నాకు. భూమి ఒకళ్ళు ఎక్కువ ఉన్నా రాదు. ఇల్లు చెప్పేది వినమ్మా. నీ ఇల్లు ఏమన్నా సిమెంట్ గోడలతో కడితే రాదు. తర్వాత ఒకటి రెండు మూడు మూడు లిస్టులు
కానీ లేని వాళ్ళకే ఇవ్వాలి సార్, ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, లేని వాళ్ళకి లేని వాళ్ళకి ఇవ్వాలి, ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు ఇల్లు. ఉన్న వాళ్ళకి ఇవ్వాలి.
అవు మళ్ళా అంత పెద్ద తండా అన్నప్పుడు ఒక్క ఇల్లన్నా కేటాయించేది ఉంటుంది, మా తండా మీకు కనబడతలేదా అని చెప్పేసి గట్టిగానే గరం అయ్యిర్రుల్లా. ఇక చూడాలి కాంగ్రెస్ ప్రభుత్వం మరి అన్ని తండాలని ఒక తిరగా చూసి ఈ తండాలు ఒక తిరగా చూస్తే ఊకుంటారా పబ్లిక్? మొత్తం మీద అయితే వీళ్ళు అడిగే క్వశ్చన్లకు సమానం లేక కారు వెనకకు తిప్పుకొని సపడేకపోయిండట. కానీ ఎంత దూరం పోతారు? ఇగో గిట్లుంది మరి కాంగ్రెస్ వాళ్ళ పాలన అనబట్టిరుగి ముచ్చటెరికైనా పబ్లిక్.
ఏం చెప్పినా
ఇల్లు ఇస్తా, బట్టలు ఇస్తా, మీకు సౌకర్యం ఉంటే ఇస్తా, ఏదైనా నాకు అడగండి అన్నారు. ఈ ఈ ఊళ్ళో ఎన్ని ఇల్లు ఇచ్చారు మీరు?
నీకు ఇల్లు లేదా?
లేదు.
ఏ ఆగమ్మా, ఆమె ముచ్చట అది ఆమెది కదా మాట్లాడేది, మీది కాదు కదా. ఆమె ముచ్చట మాట్లాడితే మీరంతా మాట్లాడుతున్నారు ఎందుకు?
రానుర కొడుకో ఆ సర్కారు దావఖానకు, సస్తే సావు చెయ్యి మనుంటే గంజిపోయి, రానుర కొడుకో ఆ సర్కారు దావఖానకు. ఈ పాట వచ్చి ఏండ్లు గడుస్తున్నా సర్కారు దావఖాన్ల తీరైతే మారలేదు. ప్రైవేటు దావఖాన్లకు పోదామంటేనేమో పైసలు లేవాయి, సర్కారు దావఖాన్లకు పోతేనేమో పానాలు పోవట్టే. ఇక ఎట్లా బతికేది అంటురు గీడ కొంతమంది. చూడురి ఓ పారి.
అరే ఎంత పని అయిపోయా దవాఖాన్లా, పుసుక్కున పోయి పానాలు తీసుకున్నట్టు అయింది కదా. ఇగో ఈ హైదరాబాద్ మల్లాపూర్లో ఉన్న సూర్యనగర్లో గవర్నమెంట్ హాస్పిటల్కు ప్రెగ్నెంట్ ఉందని వచ్చిర్రట. ఇక సార్ వస్తారు డాక్టర్లు వస్తారు అని చెప్పేసి చాలాసేపు వెయిట్ చేయించి ఇక ఎమ్మటే స్టాఫ్ నర్సులతో డెలివరీ చేయించిర్రట. వాళ్ళు చేయొచ్చి చేయరాక ఎట్టెట్లా చేసిరో కానీ పాపం ఆ చిన్న పాపనైతే కాలం చేసిందట. ఇది డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే జరిగిందని చెప్పేసి కుటుంబం బంధువులు అందరు దిగి గిట్లనా గింత నిర్లక్ష్యమా, డాక్టర్లు ఉండరా దవాఖానా అన్నప్పుడు స్టాఫ్ నర్సులతో ఆపరేషన్ చేపిస్తారా, పేదోళ్ళ పానాలంటే మీకు లెక్కలేవా అని చెప్పేసి అగో మొత్తం పోలీసు వాళ్ళు కూడా వచ్చిర్రు.
ఒక జీవితాన్ని పది నిమిషాలు పోగొట్టారంటే ఏమన్నట్లు? మేము తీసుకెళ్తాం అనంగా. మీరు డాక్టర్లా? సో సూడు బూట్ వేసుకొని తిరిగితే అయిపోయి, చేయకుండా సరే అంట్లో చిరికినా సరే అయిపోయి ఏదో ఒకటి. ఫస్ట్ టైం వచ్చిన అడగనికి కాదంటే నేను తీసుకెళ్తాను చెప్పిన, మళ్ళీ రెండో టైం వచ్చిన మళ్ళీ అడిగినాక తీసుకెళ్తాను, ఇక్కడే అవుతుంది ఇక్కడే అవుతుంది ఇరవై నాలుగు గంటల టైంలో ఇక్కడే అవుతుంది అని చెప్పేసిండ్రు. ఇక్కడే అవుతుంది అని చెప్పి పాపం చంపేసి అందులో దారిలో చిరికిందాడు ఈ రూమ్ లో వచ్చి పండి ఉరికిరా ఉరికిరా అంటే వచ్చి లాగేసి పిల్లని ఇచ్చేసి ఎక్కువ ఎక్కువ అని అంబులెన్స్ ఇచ్చి ఆపి అందులో ఎక్కించారు. నాకేం తెలుసు, ఇంకా నేను బయట ఉండి తల్లి ఎదురుకుండా దాన్ని పక్కకు ఉంచారు నన్ను.
అయ్యా దామోదర్ రాయ నరసింహ గారు సూడూరి ప్రభుత్వ హాస్పిటల్లో తీరు ఎట్లున్నదో, డాక్టర్లు లేక చిన్న బుజ్జి పానం బాయే.
ఆమె పాపని డెత్ అయిపోయింది సార్ లోపలనే కడుపులో. పది పదింటికి వచ్చినాం మేము ఇక్కడ. తొమ్మిది ఆరింటికి వస్తే పదింటి నుంచి చేసిరు. చేస్తుంది వస్తుంది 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 అని చెప్పి పదకొండింటి వరకు డెలివరీ అవుతుంది అని చెప్పారు. వన్ చేసి సార్ లోపలనే బాబీ బేబీ డెత్ అయిపోయి ఇంటికి వచ్చేసింది.
అది కూడా చెప్పలేడు, చనిపోయిందని చెప్పలేరు.
చనిపోయిందని కూడా చెప్పలేదు, పల్స్ పడిపోయిందని కూడా చెప్పలేదు వాళ్ళు. మాకు ఉంది నారం కొట్టుకుంటుంది ఇక్కడ నాడికాడ ఉందని చెప్పారు. మేము చూసినా కానీ మేము కన్ఫర్మ్ మాకు చెప్పలే, చెప్పనే చెప్పలేదు. తీసుకోపో తీసుకోపోరు అని ఒకటే చెప్పారు. ఇక్కడ నుంచి వెళ్ళండి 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 అని ఉంది కానీ ఏం చెప్పడం చేసి చేసింది.
గద్దర్ వెనకట్నే చెప్పిండు, రాన్రా కొడుకో ఆ సర్కారు దవకానకు, రాన్రా కొడుకో ఆ సర్కారు దవకానకు, మనుంటే గంజి పోయి సస్తే సావు చెయ్యి, రాన్రా కొడుకో ఆ సర్కారు దవకానకి. ఈ సర్కారు దవాఖానల తీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు అట్టనే ఉన్నది పోండ్రి, ఇంకెప్పుడు మారుతుందో ఏమో.
కాళేశ్వరం కట్టుడు పూర్తాయి, ప్రారంభం కూడా చేసే, అయినా కూడా లొల్లైతే ఒడుస్తలేదబ్బా. ఆ ప్రాజెక్టుల అవినీతి జరిగిందని అయితే దాని మీద ఒక కమిషన్ కూడా వేసి విచారణ చేస్తురు. మొన్ననేమో ఈటెల రాజేందర్ సారు బాయే, నిన్ననేమో కేసీఆర్ సారు కూడా పోయే, ఇవాళ కూడా ఓ పెద్ద లీడర్ పోయిండు. ఎవరుగా లీడర్ అంటారా? చూడురు మీరే.
కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతి జరిగిందని చెప్పేసి సర్కారు వాళ్ళు ఓ కమిటీని వేసిర్రు కదా, జస్టిస్ ఘోష్ సార్ ఆధ్వర్యంలో. ఇక ఆ కమిషన్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలుస్తున్నది ఎంక్వైరీకి. మొన్న ఈటల రాజేందర్ సారు, తర్వాత కేసీఆర్ సారు, హరీష్ రావు సారు హాజరయ్యిండు. లోపల ఎట్లెట్లయింది, ఏమేమైంది మొత్తం పురాగా చెప్తుండు ఇనుర్రి.
కమిషన్కు మరింత స్పష్టమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాలని మా దగ్గర ఉన్నంత మేరకు, ఎందుకంటే మేము ఈరోజు ప్రభుత్వంలో లేము, డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి. మేము చీఫ్ సెక్రటరీ గారికి, జిఏడి సెక్రటరీ గారికి కూడా, ఇరిగేషన్ సెక్రటరీకి కూడా నేను లేఖ రాశాను. ఇన్ఫ్యాక్ట్ నాకు ఆ రోజుల్లో తీసుకున్న క్యాబినెట్ నిర్ణయాలు కానీ, ఆ రోజుల్లో తీసుకున్న క్యాబినెట్ నోటు కానీ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమాచారం అంతా కావాలని చీఫ్ సెక్రటరీకి, జిఐడి సెక్రటరీకి, ఇరిగేషన్ సెక్రటరీకి ముగ్గురు కూడా లేఖ రాశాను. కానీ వారి నుంచి స్పందన రావడం లేదు. బట్ ఏది ఏమైనా మా దగ్గర అందుబాటులో ఉన్న సమాచారం, నా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారాన్ని క్రోడీకరించి ఈరోజు కమిషన్ వారికి సం ఒక నోట్బుక్ను, ఒక బుక్ను సబ్మిట్ చేయడం జరిగింది.
ఇన్నరు కదా గదన్నట్టు పెద్ద నోట్ బుక్కే ఇచ్చిండట కమిషన్ సారుకు. మేడిగడ్డ కావచ్చు, సుందిల్ల కావచ్చు, ఆరు సార్ల క్యాబినెట్ ఆమోదం పొందింది, మూడు సార్ల శాసనసభ అప్రూవల్ కూడా పొందింది. అగో మేమేం అవినీతి చేయలే అని చెప్పేసి ఉన్నది ఉన్నట్టు సారు మొత్తం దాన్ని ఒక నోట్ బుక్లో రాసి కమిషన్కు అప్పచెప్పిర్రట.
మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలకు సంబంధించి ఆరు సార్లు క్యాబినెట్ నిర్ణయాలు జరిగాయి. ఆరు సార్లు క్యాబినెట్లో ఆమోదం పొందిన పేపర్స్ అన్నీ కూడా ఈరోజు కమిషన్ వారికి అందించాం. అంతేకాకుండా మూడు సార్లు శాసనసభ అప్రూవల్ కూడా పొందడం జరిగింది. ఆ మూడు సార్లు శాసనసభ అప్రూవల్స్ ఎప్పుడెప్పుడు జరిగాయి, ఆ శాసనసభలో జరిగినటువంటి డాక్యుమెంట్సు, జరిగిన చర్చ, వాటన్నిటినీ కూడా ఈరోజు కమిషన్కు అందజేయడం జరిగింది. నార్మల్గా శాసనసభ అనేటువంటిది మొత్తం రాష్ట్రం యొక్క లెజిస్లేచర్ అప్రూవల్ అనేది క్యాబినెట్ కంటే కూడా ఇంకా ఉత్తమమైనటువంటిది. సో ఆరు సార్లు జరిగిన క్యాబినెట్ అప్రూవల్ వివరాలను, మూడు సార్లు జరిగిన శాసనసభ అప్రూవల్ వివరాలను, చర్చ వివరాలను పూర్తి స్థాయిలో ఈరోజు కమిషన్ గారికి డాక్యుమెంట్లతో సహా మేము అందజేయడం జరిగింది.
అయితే నిన్ననే ఉండేనట డేట్, కానీ నిన్న కేసీఆర్ సార్ ఆరోగ్యం బాగాలేకపోతే యశోద హాస్పిటల్ తీసుకుపోయారు కదా, ఇక సార్ ఏమట్టి పోయినా అందుకని రిక్వెస్ట్ చేస్తే ఇవాళ వచ్చినానా వచ్చిండు.
నిన్ననే కమిషన్ వారు మాకు సమయం ఇచ్చారు. నిన్న దురదృష్టవశాత్తు కేసీఆర్ గారు హాస్పిటల్లో చెకింగ్కి వెళ్లాల్సి ఉంటే నేను రాలేకపోతున్నాను, ఈరోజు ఏమైనా అవకాశం ఇస్తారా అని రిక్వెస్ట్ చేస్తే వారు దయతో కన్సిడర్ చేసి ఈరోజు మాకు సమయం ఇచ్చారు.
ఇక చూడాలి ముందు ముందు ఈ కాళేశ్వరం కమిషన్ కథ ఎంత దూరం పోతుందో కానీ ఒక్కొక్కరిని అయితే పిలిచి ఎంక్వైరీ చేస్తున్నారు. లక్ష కోట్ల మీదనే ఖర్చు చేసి కట్టిరి, మరి దాని ద్వారా ఏమన్నా పాయిద ఉందా, దాని పాయిద కంటే ఖర్చు ఎక్కువ అయిందా ఏంది అనేది మొత్తం అతి తొందరలో బయటికి రాబోతున్నాయి అన్నట్టు. ఎట్లా నడుస్తుంది రేవంత్ రెడ్డి పాలన?
చెప్పండి. మంచిగానే నడుస్తుందండి.
మంచిగానే నడుస్తుందా? ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చారు స్థానిక ఎన్నికలలో, ఎట్లా చూస్తారు దీని మీద?
బీసీది అంతా తెలియదు కానీ ఆర్టీసీ ఛార్జ్ పెంచినాయని బాధపడుతున్నాం.
మూడు వందలు పెట్టిండు పాస్కు, అందే బాధపడుతున్నాం మేము.
మంచిగా ఆడవాళ్ళు అందరికీ ఫ్రీ బస్ ఇచ్చిండు కదా అన్న.
ఫ్రీ వాళ్ళకి ఇచ్చిండు, మగ వాళ్ళకి ఏమి ఇచ్చిండు మరి?
మొగళ్ళకు ఏమైనా పథకం పెట్టమంటావు మరి?
ఏం ఏం పెడతాడు, ఏం పెట్టాడు ఆయన పని. మూడు వందలు పాస్ గురించి మేమే బాధపడుతున్నాం ఇప్పుడు.
ఎంత వస్తుంది కాక నీ జీతం?
అది పదమూడు
పదమూడు పదమూడు వేలల్లో మూడు వందలు బస్ పాస్కేనా?
పదహారు వందల ముప్పై రూపాయలు బస్ పాస్ అయిపోయింది ఇప్పుడు. అదే బాధపడుతున్నాం మేము.
నైట్ వేస్తావా రోజు? నైట్ వేస్తావా అంటున్నా.
నైట్ ఏడేస్తాం ఈ జీతంలో, నైట్ వేస్తాం,
అంటే సుఖంగా లేరంటావు.
సుఖం లేదు కాబట్టి అడుగుతున్నాం.
అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండాలి, ఇప్పుడు మంచిగా ఉందా?
కేసీఆర్ ఉన్నప్పుడు కూడా మంచిగానే ఉండే అప్పుడు, ఇప్పుడు మొత్తం ఇది అయిపోయింది.
అంతేనా?
నిన్న క్యాబినెట్లో బీసీకి forty two percent reservation local body ఎలక్షన్స్లో ఇవ్వాలని ఆమోదం తెలిపినారు. ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీకి రిజర్వేషన్ రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక చరిత్రాత్మక డిసిషన్. రేవంత్ రెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు, క్యాబినెట్కి చాలా కృతజ్ఞతలు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ అనేది సెలబ్రేషన్ జరుగుతుంది. ఈ దేశంలో ఒక రోల్ మోడల్గా క్యాష్ బేస్ సెన్సెక్స్ చేసిన తర్వాత ఇప్పుడు బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటే చాలా సంతోషం. ఇచ్చిన ఇచ్చి చెప్పిన మాట మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ, చెప్పిన మాట మీద ఉన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న క్యాబినెట్లో నలభై రెండు శాతం బీసీలకి ఆమోదం చేశారు.
అన్న మీ పేరు?
నా పేరు సంజు.
ఎట్లుంది చంద్రబాబు పాలన?
పర్వాలేదు, కాకపోతే ముందున్న ప్రభుత్వం ఇంకా బాగా చేసేది. ఆ.
సో అందరూ జగన్ కంటే చాలా బెస్ట్గా చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా,
లేదు లేదు, ఆయన బాగా చేశాడు, ఈయన పర్లేదు కొంచెం. ఆ.
ఎందుకు మీరు వైసీపీ పార్టీ?
ఆ, మేము నేను వైసీపీ పార్టీ కాదు, ప్రజల మొత్తం ప్ర- ప్రజల పార్టీ. ఆ, అంటే పార్టీని కాదు, ఎవరు బాగా చేస్తే వాళ్ళని ఆ, ఇష్టపడతాను అంతే.
ఆంధ్ర ఆంధ్రాలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా లేకపోతే భారత రాజ్యాంగం నడుస్తుందా?
రెడ్ బుక్ బాగా రెడ్ బుక్ పాడతాను చెప్పి. ఆ, ఆ.
రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా? ఎందుకన్నా ప్రతిసారి గొడవలు ఎక్కువ జరుగుతుంటాయి ఆంధ్రలో?
జరిగితే ఒక్కొక్కరు పడక, రాజకీయాలు రాజకీయాలు పడక, వైసీపీకి అలాగా టీడీపీకి పడక అంతే.
అంటే ఇప్పుడు చంద్రబాబు మంచిగా ఇల్లులు తిరుగుతూ తర్వాత స్కూళ్ళు తిరుగుతూ మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఎట్లా చూస్తారు మీరు?
ఉమ్. ఆ, చే ఆయన ఆయన బాగానే చేస్తున్నారు, ఆయన తప్పేమనట్లేదు. కాకపోతే వాళ్ళ కింద ఉన్న వాళ్ళు కొంచెం బాగా చేయట్లేదు అంతే.
సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు అవుతున్నాయా?
అమ్మలు అంటే మొన్న ఎప్పుడో తల్లికి వందనం అది ఒకటే చేశారు, దాని తర్వాత ఇంకేమీ చేయలేదు. ఇంకా చేస్తారనుకుంటా మరి.
ఎక్కడన్నా ఇది?
మాది విశాఖపట్నం అన్న, ఆంధ్ర.
విశాఖపట్నం, ఆంధ్ర. మంచిగుందా చంద్రబాబు పరిపాలన?
ప్రజెంట్ అయితే ఇబ్బంది లేదు, చాలా బాగుంది.
అంటే
ఐదేళ్ళ తర్వాత బయటపడినట్టుంది ఇప్పుడు అడవిలో నుంచి. నిజంగా
ఐదేళ్ళు జగన్ సర్కార్ ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా? ఆనెస్ట్గా
హానెస్ట్గా చెప్పాలంటే అస్సలు బాగాలేదు. ఐదేళ్ళు జగన్ సర్కార్ ప్రజెంట్ చంద్రబాబు చాలా బాగుంది.
ఎందుకు మీది టీడీపీ పార్టీ అన్న మీది?
అంటే నేను ఎందుకు చెప్తున్నాను, అస్సలు కాదన్న, నాకు పార్టీతో సంబంధం లేదు, నాకు ఒక పథకం కూడా రాదు, అర్థమవుతుందా? నేనేంటంటే అభివృద్ధి గురించి చెప్తున్నాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఎందుకంటే మేము ఐదేళ్ళు పడిన కష్టాలు మీకు తెలియదు, మేము పడ్డాం కానీ మాకు తెలుసు. అది మీరు ఎక్కడ ఉండగా మీకు తెలియదు కదా పరిస్థితి అనేది. అది వాళ్ళు ఏమనుకున్నా మనకు అనవసరం, ఉన్న విషయం చెప్తున్నాను నేను.
ఆంధ్రలో ఎక్కువ కొట్లాటలు బాగా జరుగుతున్నాయి కదా.
అది మీరు ఎలా ఎప్పుడు ఉన్నాయి కొట్లాటలు, ఇప్పుడు కొత్తగా ఉన్నాయి కాదు కదా, ఫస్ట్ నుంచి అప్పుడు ఉన్నాయి ఇప్పుడు ఉన్నాయి, ఉంటే ఒకవేళ. అది
ఇప్పుడు ఆంధ్రాలో భారత రాజ్యాంగం నడుస్తుందా లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా?
రెడ్ బుక్ అనేది వాళ్ళే చిన్న చూపు చూశారు కదన్నా, మనం కాదు అది. వాళ్ళ రెడ్ బుక్ తీసి మడిచి పెట్టుకో ఎక్కడ పెట్టుకో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అది రెడ్ బుక్ని ఇప్పుడు ఎలా అంటారు? అది రెడ్ బుక్ని మీరు అంటున్నారు బాగానే ఉంది, కానీ వాళ్ళే ఉన్నారు దాని గురించి. ఎవరైతే బాయ్ అన్నారో వాళ్ళందరూ చెప్పారు కదా, ఇదేం రెడ్ బుక్, ఇది ఎక్కడ పెట్టుకుంటావు మాకు తెలుసు, నువ్వు చించి పెట్టుకో అన్నారు. ఇప్పుడు అది బయటికి తీసేసరికి ఇలా మాట్లాడదాం, దానికి ఎంతవరకు కరెక్ట్ చెప్పండి, మీరే చెప్పండి.
ఎట్లుందమ్మా రేవంత్ రెడ్డి పాలన?
రేవంత్ రెడ్డి పాలన మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా?
ఉమ్.
మీరు అంటే కాంగ్రెస్ పార్టీ మీరు?
ఈ
<laughs> నిజం చెప్పు, అంత ముందుకున్న రేవంత్ కేసీఆర్ పాలన ఉందా, రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందా?
తెలియదు. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇక ఈ ఉన్న
తప్పించుకుంటారు కానీ.
ఉన్న.
ఇగో గి వల్ల మీకోసం తీసుకొచ్చిన బరాబర్ ముచ్చట్టు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండరి BRK news. తెలుగోడి సత్తా మళ్ళా రేపత్తా.